జై శ్రీరామ్, నేను మీరామ్. చూస్తున్నారు కదా, ఈరోజైతే మనం మెదక్ జిల్లాలోని ఏడుపాయల వనదుర్గమ్మ దేవస్థానానికి వచ్చినాం. ఇది అమ్మవారి సన్నిధి. మా తమ్ముడు వాళ్ళ మొక్కుండే బోనం అమ్మవారికి సమర్పించుకోవడానికి కోసం అయితే మనమైతే ఇక్కడ వచ్చేసామన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇది ఎంట్రన్స్ అన్నమాట. పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయి, గుట్ట, అందులో వెలిసింది మన అమ్మవారు. ఇక్కడ చిన్న చిన్న నదులుగా ప్రవహిస్తాయి అన్నమాట, అన్నీ ఒక చోట కలుస్తాయి. అందుకే ఏడు పాయలు అని ఇక్కడ నామకరణం వచ్చిందనమాట ఈ గుడికి. మనమైతే జర పొద్దుగల పొద్దుగల వచ్చినాం కాబట్టి మంది అయితే చాలా తక్కువన్నారు. అసలే ఐతారం, ఆపై అమ్మవారి గుడి ఇసుకేస్తే రాలనంత జనం అయితే ఇక్కడ ఉంటారు. నిజంగా ఇక్కడ ఎట్లుంటుంది అంటే దావత్ ధూమ్ ధామ్ ఉంటుంది అనమాట ఈ జాతరలో. ఇక్కడైతే నది ప్రవహిస్తుంది, చిన్నగా ఉంది వాగు ప్రవహిస్తుంది. మనమైతే అమ్మవారికి బోనం సమర్పించుకోవడానికి వెళ్తున్నాం. చూస్తున్నారు కదా, ఈడ ప్రతి ఒక్కటి దొరుకుతుంది అనమాట. చేతిలో పైసలు ఉంటే చాలు, ఇట్లా కట్టు బట్టలతో నచ్చి ధూమ్ధామ్ జాతర చేసుకొని పోవచ్చు. తాగి తిని ఎంజాయ్ ఎంజాయ్ చేసిపోవచ్చు. ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతాయి. పైసలు ఉంటే చాలు గంతే, వచ్చేయండి, ఎంజాయ్గా దావత్ చేసుకోండి. ప్రతిదీ ఇక్కడ దొరుకుతుంది. దర్శనం కూడా స్పెషల్ దర్శనం ఉంటుంది, మామూలు దర్శనం ఉంటుంది. కాకపోతే కార్లలో వచ్చేటోళ్ళు మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోండి, తాగి ఎంజాయ్ చేద్దామంటే ఒకరిని తాగనోని తోలుకొచ్చుకోండి. ఎందుకంటే పోయేటప్పుడు నోట్లే పుల్లలు పెట్టి ఊదిపిస్తారు మన రక్షణ శాఖ. అక్కడ ట్యాక్స్, ఇక్కడ ట్యాక్స్, డబల్ ట్యాక్స్ అవుతుంది అనమాట. సో తాగనోని ఒకరిని డ్రైవర్గా తెచ్చుకోండి, హ్యాపీగా మీ ప్రయాణం అయితే కొనసాగించుకోండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనం మేకల్ని అమ్మవారికి చూపించుకోవడానికి వచ్చినాం. ఇక కోతులు అయితే ధూమ్ధామ్ జాతర ఉంటుంది కోతులది. అడవి అంతా అది ఇది వాటిదే, వాటికే సొంతం అన్నమాట కోతులకు. ఇగో ఇక్కడ సమర్పించాలి అమ్మవారికి బోనం. చూస్తున్నారా, ఇక్కడ ఈ స్థలంలో అమ్మవారికి బోనం జరుగుతుంది, అప్పచెప్పడం. అండ్ ఇది ఏంటంటే ఇది బాగా అర్రాస్ యాక్షన్ వాడి తీసుకున్నారంట. సో వాళ్ళు అడిగిన కాడికి ఇవ్వాల్సి వస్తుంది. జర వాళ్ళ అడుగుడు ఎట్లుందంటే మంచిగా అంబానీ స్టైల్లోనే ఉంది అడుగుడు. ఇక అంతా ఇక మనమైతే చూడు సంతోషపడ్డది అన్నట్టు అమ్మవారు. అట్లా జడి తీయాలన్నమాట. నీళ్ళు చల్లినప్పుడు అది మేక ఆ విధంగా ఊగితే దాన్ని జడత అంటారు. ఈ విధంగా అయితే జడత ఇచ్చింది అమ్మవారు. అయితే సంతోషంగానే ఉంది. సంతోషం అమ్మ. అట్లనే మా పైన కూడా కనికరం, కరుణ, జాలి అన్నీ చూపెట్టు, ఆరోగ్యం, ఐశ్వర్యం అందరికీ వీడియో చూస్తున్న వాళ్ళకు కూడా ప్రసాదించమని కోరుకుంటున్నా. ఒకటి జరిగలేదని చెప్తే ఆయన వచ్చి జర అటు ఇటు చేసి ఇప్పించేసిండు. మనోళ్ళు అయితే బోనం సమర్పించుకొని మన మకాన్ ఏడైతే మనం అడ్డా పెట్టుకున్నామో తినడానికి అక్కడికైతే తిరుగు ప్రయాణాని కోసం అయితే వస్తున్నారు. దర్శనం చేసుకొని మనం అక్కడికి వెళ్ళిపోదాం.
ఇక్కడ హరిత కూడా ఉంది. తెలంగాణ టూరిజం డెవలప్మెంట్ నుంచి హరిత ఉంది. ఇగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ సెలయేరు పక్కనే ఒక స్థానం ఉందన్నమాట. ఇగో ఇక్కడ ఇట్లా ఉంది, దీంట్లో నిండా నీళ్లున్నాయి. సంతానం కలగని వారు ఇక్కడ పూజ చేస్తే అమ్మవారు కరుణించి వాళ్ళకు సంతానం ప్రసాదిస్తుందని ఒక నమ్మకం అయితే ఉంది. చూడండి, మీలో ఎవరికైనా అవసరమైతే ఇక్కడ వచ్చినప్పుడు ఇలాంటి పూజ చేసుకోండి. ఇప్పుడైతే మనం దర్శనం లైన్లో ఉన్నాం. బుడ్డపోరలకి ఏది లేదు, కానీ పెద్దోళ్ళకైతే ఎనభై రూపాయలు టికెట్ ఉంది స్పెషల్ దర్శనానికి. ఓపిక ఉంటే ఫ్రీ దర్శనంలో కూడా పోవచ్చు. ఇట్లా సెలయేరు, గలగల పారే సెలయేరు, మధ్యలో రాళ్ళ రాళ్ళ బండలు పెద్ద పెద్దవి. లొకేషన్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకప్పుడు అయితే చాలా గలీజ్ ఉంటుండే, ఇప్పుడైతే మంచి క్లీన్ ఉంది. ఇక మనమైతే మన అడ్డా కాడికి వచ్చినాం. వంటలు అయితే అన్నీ రెడీ అయిపోతున్నాయి. ఇక తెలంగాణ దావత్ అంటే చెప్పనవసరం లేదు, తాగుడైతే దుమ్దాం ఉంటుంది, తాగుడు తినడే ఉంటుంది. మనది కాయకూర మూతలు ఇప్పుడైతే దుమ్దాం నడుస్తుంది. ఇక దాంట్లో కోసమే శనగలు అండ్ పచ్చిమిరపకాయలు, కరివేపాకు దంచిగా దట్టంగా పట్టించిన మీకు రెండు అన్నమైంది అనమాట. ఒకటి బగారా, ఒకటి వైట్ రెడీ ఉంది. చల్లటి నీళ్ళు, వాతావరణం చల్లగున్నా ఏడిగున్నా చల్లటి నీళ్ళు అలవాటు అయితే కడుపు వేరే నీళ్ళను ఒప్పుకోదనమాట. చూస్తున్నారు కదా, ఇగో ఈడైతే ఇంత తలకాయ కూర, చికెన్ కర్రీ, చికెన్ లగాన్ చికెన్, అట్లాగే మటన్ కర్రీ, బోటి అయింది, బెజ కూడా వండినాము. వెజ్ వాళ్ళకు రెండు రకాల వెజ్ కర్రీ. ఇగో ఇదైతే సిట్టింగ్కు మాత్రం ఈ బోన్లెస్ చికెను, దీనికి నువ్వులు కాజు అన్నీ దట్టంగా పట్టించారు, మాల్ మసాలా అంతా దట్టంగా పట్టించేసారు పెగ్గేసుకోనికి అంచుకుని నంచుకోవడానికి. ఇంకా తెలంగాణ అంటే తెలుసు కదా ఎట్లుంటుందో కథ. ముక్క సుక్క ఇది మాత్రం పక్క. ఓకేనా? Thank you. Please subscribe and support please.